ప్రముఖ సినీ నిర్మాత తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఇళ్లు, కార్యాలయాల్లో IT అధికారులు ఆకస్మిక సోదాలు నిర్వహించారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లో ఉన్న దిల్ రాజు ఇళ్లతో పాటు ఆయన సోదరుడు శిరీష్ కుమార్తె హన్షితారెడ్డి, ప్రముఖ నిర్మాణ సంస్థ mythri movie makers కార్యాలయాలు, పుష్ప టూ చిత్రం నిర్మాత నవీన్ ఎర్నేని నివాసాల్లోనూ IT అధికారులు సోదాలు చేపట్టారు. ఒకేసారి ఎనిమిది చోట్ల యాభై ఐదు బృందాలతో తనిఖీలు నిర్వహించారు. దిల్ రాజు సతీమణి వైగారెడ్డిని సమక్షంలో బ్యాంక్ లాకర్లను పరిశీలించారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వివిధ పత్రాలను అధికారులు పరిశీలిస్తున్నారు. సినిమా నిర్మాణాలకు సంబంధించిన ఆదాయ వ్యయాలు, లాభ నష్టాలు, రెమ్యూనరేషన్తో తదితర వివరాలపై సమాచారం తెలుసుకుంటున్నారు. ఇటీవల సంక్రాంతికి విడుదలైన గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాలను దిల్ రాజు బ్యానర్పై నిర్మించారు. అలాగే బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ చిత్రానికి డిస్ట్రిబ్యూటర్గా దిల్ రాజు వ్యవహరించారు. Game changer cinema box office వద్ద ఆశించిన ఫలితాలు రాబట్టలేకపోయినా సంక్రాంతికి వస్తున్నాం సినిమా రెండు వందల కోట్లు వసూలు చేసి రెండు వందల కోట్లు మార్క్ దాటి సక్సెస్ దిశగా దూసుకు వెళ్తోంది. గేమ్ చేంజర్ సినిమాను నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కించగా అందులో డెబ్బై ఐదు కోట్లు పాటలకే ఖర్చు చేశారు. రెండు వందల యాభై కోట్లతో థియేట్రికల్ బిజినెస్ జరిగిన ఈ సినిమా కనీసం రెండు వందల యాభై ఐదు కోట్ల షేర్ను రాబట్టాలి. పదకొండు రోజులు పూర్తయ్యేసరికి ఈ సినిమాకు నూట ఒకటి పాయింట్ ఏడు నాలుగు కోట్లు మాత్రమే వచ్చింది. ఇంకా డాకు మహారాజ్ సినిమాకి నూట యాభై కోట్ల గ్రాస్తో బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఎనభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా గేమ్ చేంజర్, డాకు మహారాజ్ చిత్రాలను వెనక్కి నెట్టి బ్లాక్ బాస్టర్గా నిలిచింది. జనవరి పద్నాలుగున రిలీజ్ అయిన ఈ సినిమా తొలి వారంలో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మూడు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. టాలీవుడ్లో బడా ప్రొడ్యూసర్గా రాణిస్తున్న దిల్ రాజు డిస్ట్రిబ్యూటర్ నుంచి నిర్మాతగా ఎదిగారు. డిస్ట్రిబ్యూటర్గా ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేసిన దిల్ రాజు ఆ తర్వాత దిల్ సినిమాతో నిర్మాతగా, ప్రొడ్యూసర్గా, డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తున్నారు. ఇటీవలే దిల్ రాజును ప్రభుత్వం తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా నియమించింది. దిల్ రాజుతో పాటు మైత్రి సంస్థ, దిల్ రాజు శ్రీ వెంకటేశ్వర బ్యానర్స్, మైత్రి, మ్యాంగో మీడియా ఇంకా సంస్థతో సంబంధం ఉన్నవారి ఇళ్లల్లో సోదాలు నిర్వహిస్తున్నారు. అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కిన పుష్ప సినిమా వరల్డ్ వైడ్గా దాదాపు పద్దెనిమిది వందల యాభై కోట్లు వసూలు చేసింది. భారీ బడ్జెట్తో చిత్రాలు నిర్మిస్తూ దిల్ రాజు పాపులారిటీ దక్కించుకున్నారు. ఈ క్రమంలో రిటర్న్లు కూడా భారీగా ఉండడంతో వీరు చెల్లించిన ఆదాయపు పన్నుకు వీరికి వస్తున్న రాబడులకు సంబంధం లేకపోవడం వల్ల తనిఖీలు నిర్వహిస్తున్నట్లు IT వర్గాలు పేర్కొన్నాయి. దిల్ రాజు నిర్మించిన చిత్రాలకు అవ్విన ఖర్చులు, వస్తున్న ఆదాయాలను పరిగణలోకి తీసుకున్న IT శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. IT అధికారులు తనిఖీల అనంతరం నిజానిజాలు వెలుగులోకి రానున్నాయి. IT శాఖ సోదాలు సినిమాలకు సంబంధించినవే అని దిల్ రాజు సతీమణి వైగారెడ్డి పేర్కొన్నారు. IT శాఖ అధికారులు బ్యాంకు వివరాలు కావాలని అడగడంతో వారితో వెళ్లి బ్యాంకు లాకర్స్ ఓపెన్ చేసి చూపించామని, ఇవి సాధారణ తనిఖీలని వెల్లడించారు. డిస్ట్రిబ్యూటర్ నుంచి టీఎఫ్డీసీగా చైర్మన్గా ఎదిగిన దిల్ రాజు భారీ మొత్తంలో సంపదను పోగు చేసుకున్నారు. టీఎఫ్డీసీ చైర్మన్గా నిర్మాతలు, సినీ ఇండస్ట్రీకి ఏ ఇబ్బందులు కలిగినా అటు సినిమా ఇండస్ట్రీకి ఇటు ప్రభుత్వానికి వారధిగా దిల్ రాజు వ్యవహరిస్తున్నారు.